ఆర్మూరు పట్టణంలో జరగనున్న గణేష్ నిమజ్జన శోభయాత్రకు సంబంధించి పోలీస్ శాఖ సమగ్ర ఏర్పాట్లు చేపడుతుంది. ఈ క్రమంలో నిజామాబాద్ పోలీస్ కమిషనర్ సాయి చైతన్య శోభయాత్ర సాగబోయే ప్రధాన రూట్ను, రహదారి మరమ్మతు పనులు, అలాగే గూండ్ల చెరువు వద్ద ఉన్న నిమజ్జన ఘాట్లను స్వయంగా పరిశీలించారు. శోభయాత్ర దారిలో కాంట్రాక్టర్లు చేపడుతున్న బారికేడింగ్ పనులు, రహదారి మరమ్మతు పనులు, పటిష్టమైన సెక్యూరిటీ ఏర్పాట్లను పరిశీలించారు. భక్తుల రాకపోకలు సజావుగా సాగేందుకు బారికేడ్లు సరిగా ఏర్పాటు కావాలని, వర్షాల కారణంగా దెబ్బతిన్న రహదారులు వెంటనే మరమ్మతులు చేయాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. అదేవిధంగా శోభయాత్రలో భారీగా జనసమ్మర్దం ఉండే ప్రాంతాల్లో ట్రాఫిక్ను సమర్థవంతంగా నియంత్రించేలా ట్రాఫిక్ డైవర్షన్ ప్లాన్ను కఠినంగా అమలు చేయాలన్నారు. పలు కీలక జంక్షన్ల వద్ద ప్రత్యేక బృందాలను మోహరించాలని సూచించారు. పోలీస్ కమిషనర్ మాట్లాడుతూ, నిమజ్జన ఘాట్ వద్ద భక్తుల రద్దీ అధికంగా ఉంటుంది కాబట్టి అక్కడ పటిష్టమైన బారికేడ్లు, లైటింగ్, డ్రోన్ ప్రూఫ్ జాకెట్లు, రక్షణ బృందాలు సిద్ధంగా ఉంచాలని అధికారులను ఆదేశించారు. ఈ పరిశీలనలో ఆర్మూర్ ఏసీపీ వెంకటేశ్వరరెడ్డి, ఆర్మూర్ ఎస్హెచ్ఓ సత్యనారాయణ గౌడ్, మున్సిపల్ సిబ్బంది చందు తదితరులున్నారు.
ఇంకా లాస్ట్ టైం అయితే ఇంకా కిందకు ఉండే సార్. అది యాక్చువల్గా పాత ర్యాంప్ తెప్ప ఉంది కదా సార్, ఆ తెప్ప దగ్గర ఉండే. టెంపరవరీ ఇక్కడ షిఫ్ట్ చేసినాం సార్. ఇట్లా ఉండే సార్ లైన్. పాత లైన్ ఇట్లా ఉండే సార్. అంత చెప్తున్నాం కదా, షిఫ్ట్ చేస్తేనే ఇంకా హైట్ అయింది. అంటే హైట్ లేపినాం గ్రౌండ్ లెవెల్. ఇప్పుడే పని చేస్తాను, మళ్ళీ పని చేయమంటే చేయలేదు. అంటే అది ఖాళీ గ్రావెల్ ఫిల్లింగ్ చేసి ఇచ్చినారు ఆ బండల మీద. ఇప్పుడు గణపతులు ఎక్కరాదని చెప్పి
ఈ కార్నర్లో వేస్తారు.
రోడ్ వేయాలి కదా మీకు లైటింగ్ అనేది. నీకు మాక్సిమం లోడ్ ఎప్పుడు వస్తుంది?